అవి మొక్కులు కావు, అప్పు. మనం కుబేరుడి కప్పు, భక్తులు మనకప్పు. అందులోనూ కలిపురుషుడి రాజ్యంలో భక్తులకు భగవంతుడు కూడా సాయం చేయలేడు.
ఎందుకు చేయలేరు? నేను లక్ష్మీదేవిని. ఈ హుండీ నాది, నేనే వాళ్ళకు సహాయం చేస్తాను.
ప్రయత్నించు.
హుండీలో దొంగతనం చేస్తున్నావా?
ఏమండి, ఏమిటండి ఇది?
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ దొంగతనాలు? అయితే సింహాచలం మీరే, భద్రాచలం మీరే, అన్నవరం మీరే. కనకదుర్గమ్మ నగలు ఎక్కడ దాచారు? వేయండి బయటకు.
ఏడు కొండలాయనా, ఈ కలిరాతు నీకే వేయించాను సంఖ్యలా.
స్వామి, అసలు దేవుళ్ళకి సంకెళ్లు వేసి తీసుకెళ్తున్నారు. ఉత్సవ విగ్రహాలను సంకీర్తనలతో తీసుకెళ్తున్నారు. అదేమిటి స్వామి?
మహాలక్ష్మి మామూలు మనిషిగా తన హుండీనే బద్దలు కొట్టాల్సి వచ్చిందిగా, అదే కలి వైపరీత్యం.
ఏంటాగారు?
తోమాల సేవకు వేళైంది, భక్తులు ఎదురు చూస్తున్నారు.
అది కాదు సార్, కోర్టులో డెసిషన్ వచ్చాకే ప్రాపర్టీ డివైడ్ విషయం. అంతవరకు ఎవరైనా చెప్పినా నేను విన్ను.
సార్, చిల్లి గవ్వ కూడా ఆవిడకి వెళ్ళదు సార్. ఇలాంటి కేసులు మనం ఎన్ని చూడలేదు పోండ్రే.
మిలిటరీ గన్ ఎప్పుడైనా చూసారా మీరు? కోర్టులో ఏం ఇప్పిస్తావు? నో, కేసును ప్రొలాంగ్ చేస్తూ వాయిదానే అడగాలి.
మీ క్యారెక్టర్స్ లాగే మీ నోర్లు కూడా కంపు కొడుతున్నాయి. ఏం ఫెస్ట్ పడతారు మీరు?
పిల్లల ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కోర్టులో కేసు వాయిదా మ్యూజిక్ వినిపించాలి. కమాన్ బ్యాంక్.
లోపల చూడు.
భద్రాచలం దేవుడో కొండ మీద, ఆనవరం దేవుడో కొండ మీద, దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకున్నట్టండి?
కాదండి, దేవుళ్ళు కూడా మనుషుల్లాగే భూమి మీదే ఉండేవారు.
అందరూ భూమి మీదే ఉండేవారా?
అవును, మనం పాపాలు ఎక్కువ చేశాం, బరువు ఎక్కి భూమిలా కింద దిగిపోయింది. దేవుళ్ళు మాత్రం కొండ మీద ఉండిపోయారు.
డబ్బులు
లాంచ్ టికెట్ రేట్ ఎంతండి?
పెద్దోళ్ళకి 12 రూపాయలమ్మా, పిల్లలకి 6 రూపాయలు.
ఎందుకక్క భయపడతావు? చీటీ రాసిస్తాంగా. మా దగ్గర డబ్బులు లేవండి, తిరుపతి నుండి లారీలో వచ్చామండి, చీటీ ఇస్తామండి.
చీటీ ఏంటి?
మేము తిరుపతిలో కూడా ఇచ్చామండి. తర్వాత ఈ చీటీ చూపిస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం.
చీటీ లేదు, గీటీ లేదు. ప్రతివాడికి నామాలయ లాంచి అంటే ఏడాకులం అయిపోయింది. ఎక్కిడవో డబ్బులు లేవు, నేను ఎక్కిడవో డబ్బులు లేవు. నువ్వు
అక్క, నా కాళ్ళు కాలుతున్నాయి అక్క. నా కాళ్ళ మీద ఉంచారా? నీ కాళ్ళు కాలుతాయి అక్క. పర్వాలేదురా. చూసావక్క, మనకి ఇక్కడ కాళ్ళు కాలుతుంటే అక్కడ రాముడు గుడి గంటలు మోగించి మనల్ని ఎక్కిరిస్తున్నాడు. రామదాస్ కట్టించిన గుడి ఉందిగా, చల్లగా ఉంటది. ఆ గుడి కట్టించిన రామదాసుని కూడా జైల్లో పెట్టించాడుగా. మన కష్టాలు ఆయనకెలా తెలుస్తాయి? మనల్ని గోదావరి ఎవరు దాటిస్తారు?
తప్పు. ఇదిగో మా సీతారామ లక్ష్మణులున్న పర్ణశాల ఇక్కడే.
అబ్బే ఏం లేదు, ఈ రావణాసురుడు మన సీతమ్మ తల్లిని చెరబట్టింది ఇక్కడే. ఇదిగిదిగిదిగో ఇక్కడే. మన సీతమ్మ తల్లి మాయలేడిని తెమ్మని అడిగింది. కావాలంటే గుర్తులున్నాయి చూడండి. లేడి పాదం పక్కనే రాములోరి పాదం. ఇప్పుడు చెప్పండి అయ్యా, మా రాములోరు పడిన కట్టాల ముందు మీరు పడిన కట్టాలు ఎంతయ్యా?
ఓ అంజయ్య, ఈ కసరకందులు మన రామన్న స్వామి మీద నిందలేసినారు.
ఏట్లా చందరా,
వీళ్ళకు పర్ణశాల చూపిస్తావేంది?
ఆగాగు లచ్చన దొర, కాళ్ళు చుర్రుమంటే నోరా మాత్రం సిరసిరమంటదిలే.
సాలు.
ఏం చెంచు, వాళ్ళ అమ్మా నాన్నలు పెటాకులవుతున్నారన్న బాధలో కోన్లా మాత్రం కుయిరా.
మా అమ్మా నాన్న విడిపోతున్నారని నీకెలా తెలుసుకోదరా?
ఆయన ఎవరనుకున్నారు? ఆయన భద్రాచలానికే దొర. ఆయనకి తెలియంది ఏమీ ఉండదు.
అవునుగాని జోడు కోన్లు కడుపులో ఉన్న ఆలిని అడవులకు పంపిన రాముడు మీ అమ్మా నాన్నల్ని ఏం కాపాడతాడని వచ్చారు?
ఊరుకోదరా, పసికూనల దగ్గర పెద్ద మాటలు ఊరికేను.
కష్టాలు తెలిసిన దేవుడు కాబట్టి వచ్చాం.
అసలు తప్ప ఆయనది కాదు, ఆ లక్ష్మణుడిది ఆంజనేయుడిది. రాముడు లక్ష్మణుడితో సీతమ్మని అడవిలో వదిలేమంటే వదిలేయడమేనా? ఎవరైనా చుట్టాలింట్లో పెట్టొచ్చుగా. ఆంజనేయ స్వామి ఒకడు ఎప్పుడు రామా రామా అంటూ ఇక్కడే కూర్చోపోతే అడవులకెళ్ళి సీతమ్మకి సపర్యలు చేయొచ్చుగా. అంత కాక
కాకా కాకా అనగా
దొరా దొరా, నువ్వు భద్రాచలానికి దొర అన్నారు కదా, మేం గుడికి వెళ్ళి రాముని చూసి ముడుపు చెల్లించడానికి మా దగ్గర డబ్బులు లేవు, అందుకని గుడికి చీటీ రాసివా?
అవుందరా, మేం కూడా నీకు బాకీ ఉన్నట్టు చీటీ రాసిస్తాం. ఎప్పటికైనా నీ డబ్బులు నీకు పంపిస్తాం, ఒట్టు.
తిరుపతయ్య గుండు. ఓ అంజయ్య,
రామయ్య దొర పిలిచినావా?
ఈ కోనల్ని తీసుకెళ్లి భద్రాచలం మొత్తం చూపించు. రాముడి దర్శనం చేయించి మీ అక్క కనకదుర్గమ్మ ఒడి చేర్చు. పూజారి ఖర్చు రామన్న ఖాతాలో రాయమని చెప్పు.
ఆహా, ఏ జన్మలో చేసుకున్న పుణ్యము, రాముల వారి ఖాతాలో భద్రాచల దర్శనం. బాగుంది బాగుంది. పదండి.
స్వామి, మన ముడుపు మనకందింది. వాళ్ళ తల్లిదండ్రుల విషయం ఏమాలోచించారు?
వాళ్ళ ఎడబాటు కలివైపరీత్యం, దాన్ని ఎదిరించే హక్కు మనకి లేదు. కాని భార్యాభర్తలు విడిపోవడాన్ని చట్టం చేసిన ఈ కలిధర్మాన్ని నేను సహించను, మారుస్తాను.
ఆగురామా, ధర్మాన్ని నిలబెట్టిన రామయ్యే ధర్మానికి ఎదురు తిరిగితే సృష్టి ఏమైపోతుంది? ఈ చిన్న పనికి నువ్వెందుకు స్వామి? నేనున్నానుగా. ఆ బాధ్యత నాకప్పగించు. ఉడతా భక్తితో నిర్వర్తిస్తాను రామయ్య.
వారధి కట్టేటప్పుడు నీ చేతి ఆనవాళ్లు పడ్డాయి. ఈ పిల్లల పుణ్యమా అని ఇప్పుడు సీతమ్మ తల్లి చేతి ఆనవాళ్లు పడ్డాయి. నేను వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న విడాకుల కోసం సిద్ధం చేసిన పత్రాలన్నీ కొరికి ముక్కలు చేసి విడాకులు వాయిదా పడేలా చేస్తాను. వెళ్ళిరానా రామయ్య?
వెళ్ళిరా.
మనం తయారు చేసిన స్ట్రాంగ్ పాయింట్స్ ఫైల్ మేజిస్ట్రేట్ చూశాడంటే వాడేంటి, వాడు బాబు అయినా ఇస్తాడు విడాకులు. నా ఫైల్ అంతా కొట్టేసింది. ఈ ఫైల్ ప్రిపేర్ చేయడానికి 10 డేస్ పట్టింది. మళ్ళీ ప్రిపేర్ చేయాలంటే ఇంకో 10 డేస్ పడుతుంది. మళ్ళీ కేసు వాయిదా పడినట్టే. పుడతా నిన్ను పంపించిన పుడతా ఎవరో చెప్పు చెప్పు.
రామ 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 సీత రామ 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 సీత రామ రామ సీత రామ రామ సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ. ఎవరు మీరు?
సమాజాన్ని దారిలో పెట్టాలనుకున్న వాళ్ళం.
సమాజాన్ని దారిలో పెట్టాలనుకునే వాళ్ళు ఇట్ట దారి కట్టం పడ్డారే. లంకలో నా రాముడు రావణాసురుణ్ణి చంపాక కూడా ఇంకా ఈ భద్రాచలం అడవుల్లో రాక్షసులు బ్రతికే ఉన్నారా రామా?
ఇంతింత నామాలు పెట్టుకునే రామాయణం గురించి మాట్లాడకబే.
రాముడు రావణాసురుణ్ణి చంపింది తన పెళ్ళాం కోసం కానీ ప్రజల కోసం కాదు. మాకు కావాల్సింది రామరాజ్యం కాదు, మా రాజ్యం.
ఏంటంజనా వాళ్ళని అలా కాల్చేసా?
చూసి రమ్మంటే కాల్చి రావడం నాకు మొదటి నుంచి అలవాటేగా. అదుగో అదే మా కనకదుర్గమ్మక్క గుడి, ఇదే కృష్ణవేణమ్మ ఒడి. స్నానాలు చేద్దామా? జై శ్రీరామచంద్రమూర్తికి.
అంజనేడి
పిల్లలు కనపడకపోతే ఆవిడ బాధపడాలి కానీ ఇతరులు ఎందుకు టెన్షన్? మగాడు ఇంకో పెళ్లి చేసుకున్నాడంటే గుత్తులు గుత్తులుగా పిల్లలు పుడతారు. ఏమయ్యా, నీలాంటి ఆత్మీయులు అతను అలా అడవాడు పడిపోతుంటే చూస్తూ ఊరుకుంటారా?
నేను అక్కడికి చెప్పానండి.
తీసుకెళ్ళండి అయ్యా, తీసుకెళ్ళండి అయ్యా.
నా పిల్లలు ఎక్కడున్నారో ఏమయ్యారో 24 hours లోపల నాకు తెలియాలి.
బాబు, ఎక్కువ ఆవేశపడగా వాయిస్తాడు వచ్చి. అమ్మా ఎక్కడ?
నేను నీకు ఈ విషయం ముందే చెప్పాను.
ఏమిటమ్మా అలా ఉన్నా?
నన్ను లొంగ తీసుకోవాలని పిల్లల్ని ఆయన కిడ్నాప్ చేశారేమో.
నా నోటితో ఆ మాట అనలేనమ్మా. అమ్మా, నువ్వు మహాలక్ష్మి, నిన్ను కాదన్నాడా డబాల్. నీ పిల్లలు నిన్న నరాలు వల్లైనా పని వెతికి తీసుకొచ్చే పూచి నాది. ఎంగిలిపడమ్మా, ఎంగిలిపడి వెళ్ళు, తీసుకెళ్ళవమ్మా.
చెప్తే వినిపించుకో కదా.
అమ్మా, ఓ మెతికైనా కొరుకు.
కాసులు అంత కటింగ్ ఇస్తున్నావు, వాళ్ళిద్దరూ సెపరేట్ అయితే నీకొచ్చే బెనిఫిట్ ఏంది?
వాళ్ళిద్దరూ కలిసి ఉంటే స్ట్రాంగ్ అవుతారు, మనం పాడమన్న పాటకు రేట్ ఎక్కువ అడుగుతారు. వాళ్ళు విడిపోతే వీక్ అవుతారు, మనం అడిగిన రేటుకే పాడతారు.
పిల్లల సెంటిమెంట్ తో మళ్ళీ కలిస్తే
ముత్యాలు బుక్ సెంటిమెంట్తో మనం దెబ్బ కొడతాం.
2 రోజుల నుండి ఏమీ తినకపోయినా ఆకలేయడం లేదు, కానీ పూజ చేయించడానికి డబ్బులు అడుగుతారని భయంగా ఉంది. ఒకటి చెప్పవే అక్క, దేవుడు పూజ చేయడానికి కూడా సినిమాలా టికెట్లేంటి?
దేవుడికి కూడా గుడి ఖర్చులుంటారా? భక్తులు కాకపోతే ఎవరిస్తారు?
అసలు ఈ దేవుళ్ళందరూ ఒకే కొండ మీద ఉండొచ్చుగా, ఊరికో కొండెందుకు? పాపం గాంధీ తాత చూడు, కొండెక్కలేక బొమ్మైపోయాడు.
పోయింది.
ఏంటక్క అలా పరిగెడుతున్నాడు?
సిల్వర్ పెయింట్ తప్పితే నా దగ్గర ఏమీ లేదు నాయనా.
ఆ బుక్ లో ఏముంది?
భగవద్గీత శ్లోకాలు బాబు.
సర్లే వెళ్ళు.
ఎవరు కొండ దిక్కుండా చూడండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ చెక్ చేయండి, ఎవరిని విడిచిపెట్టద్దు. కానిస్టేబుల్స్, మీరు మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయండి.
అమ్మో, గుడిని కొండని పోలీసులు చుట్టుముట్టేశారు. ఇప్పుడు మనం బయటికి ఎక్కడికి వెళ్దాం? ఈ రాత్రి గుళ్ళోనే నక్కేసి పొద్దున్నే మూవ్ అవుదాం.
ఏంటండి ఈ గొడవ?
అమ్మవారి ముక్కు పడుకుపోయిందమ్మా.
అమ్మో చూడక్క, అమ్మా నాన్న మనం కనిపించడం లేదన్న న్యూస్ కూడా ఇద్దరు విడివిడిగానే ఇచ్చారు, కలిసి ఇవ్వలేదు.
అమ్మో, అది చూసి మనల్ని ఎవరైనా గుర్తుపట్టి ఇంట్లో అప్పచెప్పేస్తే మన ముడుపుల యాత్ర ఆగిపోద్ది.
ఐడియా, మనం ఎవరికి ఆనవాళ్ళు దొరకకూడదు. బట్టలకు మటాక్ కదుళ్ళు, మనం ఎవరికి ఆనవాళ్ళు దొరకకూడదు.
ఒరేయ్, మనం ఆనవాళ్ళు దొరకమంటావా?
మారిపోయామే.
ఒరే తమ్ముడు, నీ కలద్దం పగిలిపోయిందిరా.
పగిలిపోతే ఇంకా మంచిది, మనల్ని ఎవరైనా గుర్తుపడతారేమో టెస్ట్ చేద్దామా? ఈ పేపర్లో వేసిన పిల్లలు ఎవరండి?
ఎక్కడున్నారో ఏంటో. అమ్మో పోలీసు.
పోలీసులంటే భయపడతాడేంటి? చూసాక అతను మనల్ని గుర్తుపట్టలేదు, ఇంకెవరో గుర్తుపట్టరు. Yeah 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 yeah.
ముడుపు ఇవ్వాలని ఊపుకుంటూ వస్తే ఎలా? దానికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మనువు పసుపు, మను కుంకుమ.
మా దగ్గర డబ్బులు లేవండి.
అయితే ముడుపు చెల్లదు. పసుపు కుంకుమ బట్టలతో అమ్మవారి గుళ్ళో వ్రతం చెయ్యాలి. బ్రాహ్మణుడితో కనకదుర్గమ్మ వ్రతకథలు మహిమలు వినాలి. అప్పుడే మీ ముడుపు అమ్మవారికి చేరుతుంది, లేకపోతే మొక్కు తీరదు.
ఎలాగక్క, అమ్మవారి ముడుపు తీర్చలేమా?
తప్పకుండా.
అబ్బా తమ్ముడు అక్క.
ఎవరు గొడవల్లో వాళ్ళున్నారు. ముత్యాలదండ ఇది కొట్టేస్తే ఆరారాదు.